దేశంలో ఇటీవలగా వరుసగా చోటు చేసుకున్న బస్సు ప్రమాదాలపై జాతీయ మానవ హక్కుల కమిషన్ ఆందోళన వ్యక్తం చేసింది.
నమస్కారం అండి. నా పేరు విజయలక్ష్మి. నేను IHRC మెంబర్ని మాట్లాడుతున్నాను. రీసెంట్లీగా బస్ ఫైర్ అవుతున్నాయి కదండి. దీంట్లో బస్ ఫైర్ అయినప్పుడు ఒక సెన్సార్ ఉంటుంది. ఆ సెన్సార్ ఆన్ అయినప్పుడు కెమికల్ అనేది స్ప్రే అవుతుంది. ఆ స్ప్రే అయినప్పుడు ఫైర్ యాక్సిడెంట్స్ అనేది చాలా మనకు సేఫ్టీగా వస్తుంది. అదర్ కంట్రీస్లలో కూడా ఇది ఇంప్లిమెంట్ చేశారు. మన కంట్రీలో కూడా ఇంప్లిమెంట్ చేయాలని మేము గవర్నమెంట్కి ఒక రిపోర్ట్ అందజేయబోతున్నాము.
అందరికీ నమస్కారం అండి. మేము IHRC team మెంబర్స్ మాట్లాడుతున్నాము. రీసెంట్గా భారతదేశం మొత్తం ఈ రీసెంట్గా బస్సెస్ ఫైర్ అవ్వడం జరుగుతుంది. అయితే దాని మీద మేము ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కమిటీ మెంబర్గా విజయలక్ష్మి మేడం బాధ్యత తీసుకొని వర్క్ చేశారు. వీళ్ళు ఎక్కడెక్కడైతే బస్సెస్ ఫైర్ జరిగాయో ఆ బస్సెస్ దగ్గరికి వెళ్ళి ఇవి ఎందుకు ఇంత ఫాస్ట్గా ఫైర్ అవుతున్నాయి, ఏ రీజన్తో ఫైర్ అవుతున్నాయి, ఏ రీజన్తో ఇవి ఈ విధంగా జరుగుతుందని చెప్పి వీళ్ళు ఒక రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరిగింది నాకు. వీళ్ళు మాకు చెప్పడం ఏంటంటే ఈ కర్టన్స్ యూస్ చేస్తున్నారు బస్సులో. ఇది సింథటిక్ కర్టన్. ఇది ఏదైనా ఫైర్ అయితే వితిన్ సెకండ్స్లో ఫైర్ అయిపోతుంది. వితిన్ సెకండ్స్లో. తర్వాత ఇది ఫైర్ అయిన తర్వాత కానీ బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చేస్తుంది వితిన్ సెకండ్స్లో. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్యాసింజర్ బయటకు రావాలంటే కనీసం అంటే ఒక 2-3 మినిట్స్ టైం పడుతుంది. ఆ గ్లాస్ బ్రేక్ చేసుకోవడానికి కానీ ఎమర్జెన్సీ డోర్ ఓపెన్ చేయడానికి కానీ దానికి టైం పడుతుంది. ఇది చేయడం వల్ల వాళ్ళ బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చి వాళ్ళకి ఏం అయోమయంలో పడిపోయి అది చేయలేని పరిస్థితిలో వెళ్ళిపోతున్నారు. అయితే ఇప్పుడు మా వాళ్ళు రీసెర్చ్ చేయడం వల్ల రీసెర్చ్లో ఇది ఫైర్ రెసిస్టెంట్ కర్టన్స్ ఇవి దుబాయ్ నుంచి తెప్పించాము, మా టీం తెప్పించారు. ఇదేంటంటే ఇది టైం పడుతుంది, ఇది ఫైర్ అవుతుంది, ఐరన్ అయినా ఫైర్ అవుతుంది. కానీ ఇది ఫైర్ అవ్వాలంటే 5-6 మినిట్స్, మినిమం 10 మినిట్స్ టైం పడుతుంది. కానీ దీనికి స్మోకింగ్ రాదు, ఇది తర్వాత బ్రీతింగ్ ప్రాబ్లం రాదు. ఇది కెమికలైజ్తో కర్టన్స్ తయారు చేస్తారు. ఇవి ఇదంటే పెద్ద పెద్ద ఈ స్టీల్ ఫ్యాక్టరీస్లో దాంట్లో ఎవరైతే ఎంప్లాయీస్ పనిచేస్తుంటారో వాళ్ళు కానీ ఈ కర్టన్స్ యూస్ చేస్తారు. అయితే అదర్ వేరే కంట్రీస్లో కానీ ఈ బస్సెస్లో ప్యాసింజర్ బస్సెస్లో ఈ కర్టనే వాడాలా, లేదు ఈ ప్లాస్టిక్ కర్టన్స్, సింథటిక్ కర్టన్స్ వాడితే వాళ్ళు పర్మిషన్ ఇవ్వడం లేదు. వేరే లండన్ కానీ దుబాయ్ కానీ ఆ కంట్రీస్లో మా వాళ్ళు ఆ రీసెర్చ్లో నాకు రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరిగింది. ఇదే report state government, central government Nitin Gadkari గారిని తొందరలో కలిసి ఈ రిపోర్ట్ అందజేయడం జరుగుతుంది. ఇమీడియట్లీ ఈ స్టేట్ గవర్నమెంట్లు కానీ ఇవి కానీ ఈ కర్టన్స్ ఏవైతే ఉన్నాయో బ్యాన్ చేసి ఫైర్ రెసిస్టెంట్ కర్టన్స్ యూస్ చేయాలని మా టీం నుంచి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము గవర్నమెంట్లకు కానీ. అదేవిధంగా నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కానీ స్టేట్ గవర్నమెంట్కి ఒక ఆర్డర్ ఇష్యూ చేసింది 2 days back.
ఆ ఆర్డర్లో కానీ ఈ వోల్వో బస్సెస్ తర్వాత స్లీపర్ క్లాసెస్ బస్సెస్ ఏ ఉన్నాయో దానికి ఇంకా కర్టన్స్ ఎక్కువ యూజ్ చేస్తారు కాబట్టి ప్యాసింజర్ పైన పడుకుంటారు, కింద పడుకుంటారు కాబట్టి వాళ్ళు ఇంకా ఎక్కువ బయట పడలేని పరిస్థితిలో ఉంటారు కాబట్టి ఇమీడియట్లీ ఆ బస్సెస్ స్టాప్ చేయమని చెప్పి ఒక ఆర్డర్ చేసింది. ఎన్హెచ్ఆర్సీకి కానీ మేము ఈ రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరుగుతుంది. Thank you.
Private బస్సుల్లో భద్రతపై తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సహా దేశంలోని అన్ని రాష్ట్రాలకు కీలక సూచనలు పాటించని స్లీపర్ బస్సులను పక్కన పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వాల ప్రధాన కార్యదర్శులను ఆదేశించింది.
నిబంధనలు పాటించని
తెలంగాణ, మహారాష్ట్ర, రాజస్థాన్ సహా పలు రాష్ట్రాల్లో ఇటీవల జరిగిన బస్సు ప్రమాదాలపై అందిన ఫిర్యాదులపై ఎన్హెచ్ఆర్సీ స్పందించింది. ఇందులో ఓ పిటిషన్పై మానవ హక్కుల రక్షణ చట్టం 1993 సెక్షన్ 12 కింద మానవ హక్కుల కమిషన్ సభ్యుడు ప్రియాంక్ కనుంగో విచారణ చేపట్టారు. ఈ పిటిషన్లో ప్రైవేట్ స్లీపర్ బస్సుల రూపకల్పనలో లోపాల వల్ల ప్రయాణికుల ప్రాణాలకు ముప్పు ఏర్పడుతుంది. కొన్ని బస్సుల్లో డ్రైవర్ క్యాబిన్ ప్రయాణికుల కంపార్ట్మెంట్ నుంచి పూర్తిగా వేరు చేయబడి ఉంటుంది. దీనివల్ల ప్రమాదాల సమయంలో డ్రైవర్ తప్పించుకుంటుండగా ప్రయాణికులు మాత్రం మంటల్లో చిక్కుకొని మరణిస్తున్నారు. ప్రమాదాన్ని ప్రయాణికులు సకాలంలో గుర్తించకుండా అడ్డంకిగా మారుతుంది. ఇది రాజ్యాంగంలోని ఆర్టికల్ 21 ప్రకారం జీవించే ప్రాథమిక హక్కును కాలరాయడమే. ఈ ఘటనలు బస్సులను తయారు చేసే కంపెనీలు, వాటి ఫిట్నెస్ను ఆమోదించే అధికారుల నిర్లక్ష్యానికి నిదర్శనమని పిటిషనర్ పేర్కొన్నారు.